సేవాలాల్ జై సేవాలాల్. బంజారా ఐక్యత వర్ధిల్లాలి. బంజారా ఐక్యత వర్ధిల్లాలి. జై సేవాలాల్. జై సేవాలాల్.
జిల్లా తెలంగాణ రాష్ట్రం నుండి ఈరోజు ఏదైతే బాచుపల్లి మండలం నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి బంజారా సేవా సంఘం కమిటీ ఆధ్వర్యంలో, బాలాజీ నాయక్ గారి కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో మా బంజారా కాశీ శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ పుణ్యక్షేత్రం ఏదైతే ఉందో అక్కడ కూడా తెలంగాణ తరపున మా బంజారా సేవా సంఘ్ నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరపున అక్కడ ఉన్నటువంటి పదిహేను గుంటల స్థలాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ కమిటీ వాళ్ళు మా బంజారా సోదరులందరూ కలిపి కూడా తెలంగాణ వ్యాప్తముగా అక్కడ మాకు కమిటీని బాలాజీ నాయక్ గారి ద్వారా అక్కడ భూమి పూజ చేయడం జరిగింది. అది నిజంగా మాకు సంతోషకరమైన విషయము. మా తెలంగాణలో నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి మా కమిటీ నుండి ఆ స్థాయికి వచ్చినటువంటి నిజంగా మేము ఈరోజు గర్వపడుతున్నాం. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర బంజారా నాయకులకు కూడా అక్కడ ఏ రోజు వెళ్ళినా కూడా తెలంగాణ తరపున ఇక్కడ మా బంజారాలకు వసతి సౌకర్యం కల్పించడానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్టులో కూడా చాలామందికి యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నిజాంపేట్ మున్సిపల్ సేవాలాల్ సంఘంతో పాటు సేవాగఢ్ గుత్తిలో అనంతపురం డిస్టిక్లో ఉన్నటువంటి మన బంజారా కాశీలో కూడా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.